చేసినటువంటి మన మహిళా సోదరిమణి శ్రీమతి నిమ్మ నాగలక్ష్మి 2 నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాను.
సభాధ్యక్షులకు నమస్కారం. సుదర్శన్ బాబన్న గారికి నమస్కారం. వేదిక పైన కూర్చున్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కరిస్తున్నాను. మరి వేదిక ముంగట ఉన్న నా అన్నదమ్ములకు, అతిథులకు కూడా నమస్కరిస్తున్నాను. మరి ఈరోజు 76వ భారత రాజ్యాంగ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా మనం జరుపుకోవాల్సిన రోజు ఇది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఒక స్వేచ్ఛని, గౌరవాన్ని, హక్కుని, సమైక్యతని రూపుదిద్దిన మహనీయుడికి ఈ సభాముఖంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మనం ఎక్కడ వెళ్ళినా కానీ కూడా ధైర్యంగా మాట్లాడాలి అన్నా, మాట్లాడడానికి వెళ్ళినా ఏమన్నా ఏ సందర్భం వచ్చినా మాట్లాడాలి అంటే కూడా మన హక్కుల గురించి మనం ముందుగా తెలుసుకోవాలి. ఆ హక్కుల గురించి తెలుసుకోవాలి అనుకుంటే రాజ్యాంగాన్ని ఖచ్చితంగా ఒక ఆర్టికల్ అన్నా కానీ కూడా మనము చదివి మనము దాని గురించి తెలుసుకుంటే అవతల వాళ్ళని ఎలా ఎదిరించాలి, అవతల వాళ్ళ మన మీద ఏ విధంగా అయితే ఏ సమస్య వచ్చినా కానీ ఎదుర్కొనే శక్తిని ఈ రాజ్యాంగం మనకిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు డిఫరెంట్ అన్ని ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అని ఇవేవేవో జరుగుతున్నాయి గొడవలు, మీకు కూడా తెలుసు. సో మన రైట్స్ కోసం మనం కూడా ఐక్యతగా ఉండి సాధించుకోవాలి. అలా అన్నప్పుడు మనం కూడా ఒక యూనిటీ ఫామ్ చేయాలి. సో మన సుదర్శన్ బాబన్న SCRPS women's right protection అనేసి ఇది సభని పెట్టి ప్రతి ఒక్క సాటర్డే అందరినీ గెట్ టుగెదర్ చేసి మరి మన అంబేద్కర్ రాజ్యాంగాన్ని టైం తీసుకొని మరీ ఇంత వివరంగా చెప్తున్నారు అంటే మనం కూడా టైం ఇచ్చి దాని గురించి తెలుసుకోవాలి. 24 అవర్స్లో ఒక హాఫ్ అన్ అవర్ మనకంత ఇది కాదు, బట్ ఆ టైం కూడా మనం తెలుసుకొని మన ధైర్యాన్ని మనమే తెచ్చుకుంటే ఎంత పెద్ద సమస్యనైనా కానీ కూడా ఎదుర్కోవచ్చు మనం. అది రాజకీయంలోనే కావచ్చు, పర్సనల్గానే కావచ్చు, బిజినెస్లోనే కావచ్చు, ఇంకా ఏ విధంగానైనా అవుట్ ఆఫ్ ఎనీథింగ్ ఎక్కడ వెళ్ళినా కానీ కూడా ధైర్యంగా నిలబడి మాట్లాడి మన హక్కుల గురించి మనం మాట్లాడే ధైర్యాన్ని మన బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చారు, దాన్ని నిలుపుకోవాలి. సో మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు సుదర్శన్ బాబన్న గారికి మరొకసారి thanks చెప్తున్నాను.
మరి మహిళల హక్కుల కోసం పనిచేస్తున్న నాగలక్ష్మి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన.